నిన్నయాల గవర్నమెంట్ కాలేజీలు ఈ స్కూళ్ళల్లా పిల్లగాళ్ళని చదివిస్తందుకు ఇష్టపడుతున్నారా? ఉన్నమాట చెప్పుకోవాలంటే ప్రైవేట్ కాలేజీలల్లా లక్షలకు లక్షలు ఫీజులు కట్టే తాకత్ లేని వాళ్ళు మాత్రమే చదివిస్తుండ్రు. కానీ అన్ని కాలేజీలు వేరే. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలున్న గీ సర్కార్ డిగ్రీ కాలేజ్ వేరేనుల్లా. ఆ కాలేజీలో చేరుతందుకు పోటీలు పడుతున్నారట పిల్లగాళ్ళు. చూద్దాం పారి.
ప్రైవేట్ కార్పొరేట్ కాలేజీలతోని పోటీ పడి ర్యాంకులు సాధిస్తున్న ఆ కాలేజీ గిదే. భద్రాచలం ఏజెన్సీలో ఉన్న డిగ్రీ కాలేజీ. పోయిన తాప బీఏ, బీకామ్, బీఎస్పీ గ్రూపులల్లా జిల్లాలున్న టాప్ ర్యాంకులు ఈ కాలేజీలో చదువుకున్న స్టూడెంట్లకే దక్కినాయట. ఇగో ప్రైవేట్ కాలేజీలో పాంప్లెట్లు కొట్టించి అడ్వర్టైజ్మెంట్ చేసుకున్నట్టు ఎట్లా పాంప్లెట్ కొట్టించిర్రో, పైసలు లేక వెనకబడ్డారు. కానీ లేకుంటేనా 1 1 1 బీఏ, బీఎస్పీ, బీకామ్ కోర్సుల్లో డిస్టిక్ టాప్ ర్యాంకులన్నీ మా కాలేజీకి అని టీవీలు పేపర్లలో నింపేదురు కావచ్చు. చదువులనే కాదు ఆటపాటలలో కూడా టాపేనట. ఇగో పిల్లలు చేసుకుంటందుకు జిమ్ము, కంప్యూటర్ ల్యాబులు, కెమికల్ ల్యాబులు, పెద్ద గ్రౌండు, పిల్లలకు ఫ్రీగా బస్ పాసు, హాస్టల్ సౌలతి, డిజిటల్ స్మార్ట్ బోర్డులు. అబ్బో అసలు ముంగటున్న ఆ ప్రభుత్వ డిగ్రీ కళాశాల అన్న బోర్డును చూడకుండా ఎవరన్నా లోపలికి పోతే మాత్రం ఇదేదో పెద్ద ప్రైవేట్ కార్పొరేట్ కాలేజీ అనిపించే లెవెల్లో మెయింటైన్ చేస్తున్నారు అక్కడి సార్లు. ఇగో ఈసారేనట కాలేజీ ప్రిన్సిపాల్.
కార్పొరేట్ సంస్థలకి, విద్యా సంస్థలకి మించిన స్థాయిలో మేము ఇక్కడ అత్యంత నాణ్యమైన విద్యను మేము అందిస్తూ ఉన్నాము. మా కాలేజీలో ఉన్న వైఫై సిస్టమ్ కానీ, ఇంటర్నెట్ సిస్టమ్ కానీ, ఏజెన్సీ ఏరియా పిల్లలకి ఏదైతే అందుబాటులో లేకుండా ఉన్నాయో వాటన్నిటినీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ద్వారా వారి ముంగిటికి తీసుకొచ్చి విద్యార్థుల్ని దేశంలో ఏ ప్రాంతంలో విద్యార్థులతో అయినా కానీ పోటీ పడగలిగే విధంగా.
ఇన్నరా బయటున్న కంపెనీలతో పొత్తు పెట్టుకొని పిల్లలకు నాలెడ్జ్ అందేటట్టు చూస్తున్నారట. ఈ అట్టనే ఫ్రీ ఇంటర్నెట్ వైఫై అందుబాటులో పెడుతున్నారట. టెక్నాలజీ పరంగా చూస్తే ప్రైవేట్ కాలేజీలకు మించి సవలతులు అందుబాటులో పెడుతున్నారట. ఇక ఇట్లుంటే ఎందుకు చదవరు పిల్లలు, అందుకే పోటీ పడి ర్యాంకులు కొడుతున్నట్టుర్రు. ఈ గిట్లనే కతిమ సర్కార్ కాలేజీ కూడా మారితే బాగుండు అనుకుంటున్నారట. ఈ కాలేజీ పాంప్లెట్ చూసి పరేషాన్ అవుతున్న పక్క జిల్లాల పబ్లిక్ అంతా.